Смотри, что А ты говоришь, что держишь монитор?
Он попадал там что-то. Монитор держу, но он
Так, а наш монитор.
రష్యాలో సునామీ వచ్చింది కదా, ఆ టైంలో ఒక హాస్పిటల్లో సర్జరీ జరుగుతూ ఉంది. హాస్పిటల్ బిల్డింగ్ మొత్తం ఊగిపోతూ ఉంది. అయినా కూడా అక్కడ ఉన్న డాక్టర్స్, ఆపరేషన్ థియేటర్ స్టాఫ్ ఏమాత్రం భయపడకుండా తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆపరేషన్ని కంప్లీట్ చేశారు. ప్రపంచం మొత్తం ఆ వీడియో వైరల్ అయింది. ఆ డాక్టర్స్ని, హాస్పిటల్ స్టాఫ్ని అందరూ మెచ్చుకుంటున్నారు. మనం కూడా వాళ్ళకు హ్యాట్స్ ఆఫ్ చెబుదాం. అయితే ఒక్క విషయం అండి, ఇది వీడియోలో రికార్డ్ అయింది కాబట్టి అందరికీ తెలిసింది. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉంటాయి, అవన్నీ బయటకు తెలియవు. డాక్టర్కి సంబంధించి ఏదైనా నెగిటివ్గా జరిగితే మాత్రం అది వైరల్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా గోవాలో ఒక ఆయన విటమిన్ B12 injection ఇవ్వలేదని చెప్పి ఎమర్జెన్సీకి వచ్చి గొడవ చేశారు. ఎమర్జెన్సీలో ఎవ్వరు ఎవరికి విటమిన్ B12 injections ఇవ్వరు, అక్కడ ఓన్లీ ఎమర్జెన్సీలో చూస్తారు. ఇంకా చాలా చోట్ల చూస్తూ ఉంటాం, ఆల్రెడీ క్రిటికల్గా ఉన్న పేషెంట్ని తీసుకొచ్చి ఆ పేషెంట్ డెత్ అయితే హాస్పిటల్ని ధ్వంసం చేసేయడము, దొరికిన డాక్టర్ని దొరికినట్లు కొట్టడం లాంటివి చేస్తుంటారు. 100% డాక్టర్స్ అంతా పుణ్యాత్ములని నేను కూడా చెప్పను, బట్ 99% డాక్టర్స్ జెన్యున్గా పనిచేసే వాళ్ళే ఉంటారు. వాళ్ళు జెన్యున్గా ఉన్నారు కాబట్టి హెల్త్ కేర్ సిస్టమ్ ఈ మాత్రమైనా నిలబడి ఉంది. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎప్పుడైనా డాక్టర్ గురించి కానీ హాస్పిటల్ స్టాఫ్ గురించి కానీ లూజ్ కామెంట్ పాస్ చేసే ముందు, మెడికల్ మాఫియా అంటూ నోరు బారేసుకునే ముందు ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. Thank you.